హాయ్ ఆల్, నా పేరు వందన. మన ఛానల్ నేమ్ వచ్చేసి Vandana Vlogs. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేడో తారీఖున రాత్రి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలను మొదలుకొని తెల్లవారితే బుధవారం మూడు గంటల పదిహేను నిమిషాల వరకు చంద్రగ్రహణం వస్తుంది. ఈ చంద్రగ్రహణం అనేది మన భారతదేశంలో అంత కనిపించకపోవచ్చు, కానీ దాని చెడు ప్రతిఫలం అనేది మాత్రం మన ఇరవై ఏడు నక్షత్రాల మీద ప్రభావం చూపిస్తుంది. ఎలా అంటారా, మన వాళ్ళు విదేశాల్లో ఉన్నంత మాత్రాన వాళ్ళు మనకి పరాయి వాళ్ళు అయిపోరుగా. అలాగే సూర్యచంద్రుల్ని మనము దైవంతో సమానంగా ఆరాధిస్తాము. అలాంటి వారు ఆ రోజు కనిపించనంత మాత్రాన ఆ గ్రహ ప్రభావం అనేది మనకు మన మీద పడకుండా పోదు. అందుకని ఆ సమయంలో గర్భవతులు, అలాగే వయసులో పెద్దవాళ్ళు ఆ సమయాన బయట ఉండకుండా ఉండడం అనేది ఎంతో ఉత్తమం. ఆ రోజు గ్రహణం మొదలయ్యే ముందుగా గరికను తీసుకొని మనం వండిన వంటల్లో అలాగే తాగే మంచినీళ్ళలో వేసుకోవడం అనేది ఎంతో ఉత్తమం. అలాగే గరికతో పాటుగా గ్రహణ స్నానాలు అనేది కూడా ఆచరించడం అనేది చాలా మంచిది. దీంతో పాటుగా దీని ఈ చంద్రగ్రహణాన్ని నుంచి, ఈ గ్రహణ రీత్యా మనం పడేటువంటి బాధల నుంచి కొంతవరకు పరిష్కారాలు అంటే కనుక గ్రహణ దానాలు అంటారు. ఆ గ్రహణ దానాలు మనము బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ ఇచ్చుకోవడం అనేది ఎంతో ఉత్తమం. ఆ గ్రహణ దానాల్లో మనము కిలోంబో బియ్యం, తెల్లటి వస్త్రం, అలాగే ఒక వెండి నాణెం, వీటిని వాళ్ళకి దానంగా ఇవ్వడం అనేది చాలా ఉత్తమం. ఇవి కాదు అనుకుంటే ఇంకొక పరిష్కారం కనుక చూసుకుంటే కనుక నవగ్రహాల్లో చంద్రగ్రహ విగ్రహానికి మనము పాలాభిషేకం చేసుకోవడం కూడా ఇంకొక పరిష్కారం అన్నమాట. ఇలాంటి దానాలు అనేది చేయడం వల్ల మనము గ్రహరీత గ్రహరీత్యా ఏవైతే మనము చెడు ప్రభావం ఉంటుందో వాటి నుంచి మనము విముక్తులమయ్యి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇది మనము ఆ రోజు ఆచరిస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. Thank you. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.